వర్షాకాలం కావడంతో పాములు తమ ఆవాసాలు కోల్పోయి ఇళ్లలోకి చొరబడుతున్నాయి. ఈ క్రమంలో ఓ పెద్ద పాము ఓ ఇంటి ఆవరణలోకి చొరబడింది. అక్కడ గార్డెన్లో ఆ ఇంటి యజమాని పిల్లలు ఆడుకుంటున్నారు. పాము జరజరా పాకుతూ వేగంగా ఇంట్లోకి దూసుకొస్తుంది. అది గమనించిన ఆ ఇంటి పెంపుడు శునకం వెంటనే కదిలింది. కట్టేసి ఉన్న తన తాడును తెంపుకొని మరీ పరుగు పరుగులో వచ్చి పామును అడ్డుకుంది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది.
ఉత్తరప్రదేశ్ ఝాన్సీలో ఓ ఇంటి ముందున్న గార్డెన్లో పిల్లలు ఆడుకుంటుంటే తాచుపాము లోపలికి దూరింది. తమ వైపే వస్తున్న పామును చూసి పిల్లలు భయంతో కేకలు పెట్టడంతో పెంపుడు శునకం జెన్నీ వేగంగా స్పందించింది. తాడును తెంపుకుని మరీ పరిగెత్తుకొచ్చి ఆ పాము పని పట్టింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇంటి యజమాని తెలిపిన వివరాల ప్రకారం మంగళవారం సాయంత్రం ఓ పాము తమ గార్డెన్లోకి దూరిందని, అక్కడ తన పిల్లలతో పాటు పని మనిషి పిల్లలు ఆడుకుంటున్నారని తెలిపారు. పామును చూసి వారంతా భయంతో కేకలు వేశారని తెలిపారు. అది విని తమ బుల్డాగ్ జెన్నీ తాడు తెంపుకుని మరీ పిల్లల దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళిందన్నారు. పామును నోటితో బంధించి నేలకేసి కొట్టిందని, దాంతో కాసేపటికి పాము చనిపోయిందని, అప్పుడు జెన్నీ దానిని వదిలిపెట్టిందని తెలిపారు. తమ ఇంటికి పక్కనే పొలాలుండటంతో తరచుగా పాములు గార్డెన్లోకి వస్తుంటాయని అన్నారు. జెన్నీ ఇప్పటి వరకు ఓ పది పాములను ఇలాగే చంపిందని ఆయన వివరించారు.